అందరికీ నమస్కారం. జామ్ JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు లభించిన సినిమా పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి తెలుగు సినిమా. అది స్వర్ణయుగంలో వచ్చిన తెలుగు సినిమా అది. ఈ సినిమా పేరు మిస్సమ్మ. ఇందులో హీరో ఇద్దరు హీరోలు ఉన్నారు. ఇద్దరు నట దిగ్గజాలు. కళామ తల్లికి ఇద్దరు రెండు కళ్ళు అని అంటారు. అలాగే ఒకరు నందమూరి తారక రామారావు గారు, రెండో వారు ఆయన అక్కినేని నాగేశ్వరరావు గారు. వీరు వీరిద్దరూ కూడా ఇందులో చాలా అద్భుతమైనటువంటి రోల్స్ వారికి వచ్చినాయి. అలాగే ఇందులో టైటిల్ రోల్లో మహానటి సావిత్రి నటించారు. చాలా అద్భుతంగా ఆమె పాత్రకి ఆమె న్యాయం చేశారు. అయితే మిగిలిన విషయాలు చాలా విషయాలు ఈ వీడియోలో ఉన్నాయి. అనేక ఆసక్తికరమైన విషయాలు, మీకు తెలియని విషయాలు కూడా ఇందులో వీడియోలో ఉన్నాయి. అంచేత వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి. ఇక మిగతా వివరాల్లోకి వెళ్ళిపోదాము. మరి ఆంధ్రదేశమంతటా అఖండ విజయం సాధించినటువంటి మిస్సమ్మ సినిమాకు శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు సంగీతాన్ని అమర్చారు. ఈ పాటలు అన్నీ కూడా సూపర్ హిట్గా ఉన్నాయి. ఇందులో చాలా అద్భుతమైనటువంటి బాణీలు, చక్కటి రాగాలతో ఈ పాటలు ఆయన మనకి అందించారు. అలాగే పింగళి రాగ పెళ్ళి నాగేంద్ర గారు పింగళి నాగేంద్రరావు గారు రచించిన మాటలు తెలుగు సినిమా చరిత్రలోనే ఒక ట్రెండ్ సృష్టించాయన్నమాట. ఎంతో ప్రజాదరణ పొందిన ఈ పాటలు ఈనాటికి తెలుగు ప్రేక్షకుల్ని అలరిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా మంచి ఇందులో ఒక సంగీతం గురించి చెప్పుకోవాలంటే రెండు పాటలు చాలా బాగున్నాయి. ఎక్కువగా ఇంకా అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కరుణించు మేరీ మాత అనే పాట ఒకటి, రావోయి చందమామ అనే పాట ఒకటి. ఈ రెండు పాటలు కూడా ప్రేక్షకుల హృదయాలను తాకుతున్నాయి.
నిజంగా ఆ పాటలు వచ్చినప్పుడు వెళ్ళేవాళ్ళు కూడా టక్కున ఆగి ఆ పాట వినిన తర్వాత మళ్ళీ వెళ్తారు. ఈ సినిమా తెలుగు, తమిళ భాషల్లో వంద రోజులు ప్రదర్శించబడింది. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. ఇక ఈ వీడియో విషయం గురించి చూస్తే, ఇందులో విషయాల గురించి చూస్తే, మిస్సమ్మ సినిమాకు సావిత్రికి చక్కని అభినేత్రిగా ఆమె పేరు పొందింది. ముందు అసలు భానుమతి గారిని ఈ సినిమాకు అనుకున్నారు. భానుమతి గారు గురించి ఒక చిన్న వివాదం వల్ల ఆవిడ తప్పుకున్న తర్వాత సావిత్రి గారికి ఈ మిస్సమ్మ క్యారెక్టరు, టైటిల్ క్యారెక్టరు ఇచ్చారు. అయితే ఒక బెంగాలీ రచయిత యతీష్ బెనర్జీ రచన ఆధారంగా మిస్సమ్మ చిత్రం నిర్మించబడింది. వినోదం కోసం సినిమాకు వచ్చిన ప్రేక్షకులకు టన్నుల కొద్దీ వినోదాన్ని అందించిన చిత్రం మిస్సమ్మ. ఆనాటి నిరుద్యోగ సమస్య తీసుకొని వినోదభరితంగా ఎల్వి ప్రసాద్ గారు నిర్మించిన ఈ సినిమా ప్రధానంగా నాలుగు జంటల మధ్యనే తిరుగుతుంది. ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, అంటే నాలుగు జంటలు అంటే ఎన్టీ రామారావు గారికి సరసన సావిత్రి గారు, నాగేశ్వరరావు గారి సరసన జమున, ఇలాగా వారు రెండు జంటలు అనమాట, నాలుగు జంటలు. మిస్సమ్మ టైటిల్ పాత్రకు భానుమతి గారిని ఎంపిక చేశారని అనుకున్నాం కదా, అది అలా అయింది. అయితే భానుమతి గారు సినిమాలో ఆవిడ చాలా బాగానే నటించింది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆవిడ తప్పుకోవాల్సి వచ్చింది. ఇందులో సావిత్రి పాత్ర సెకండ్ హీరోయిన్ పాత్ర నాగేశ్వరరావు సరసన అయినా విజయ సంస్థపై ఉండే అభిమానంతో ఆ పాత్ర సావిత్రి గారు ఒప్పుకున్నారు. అయితే కాలం ఒక పెద్ద మలుపు తిప్పడంతో ఆ మలుపు వాహిని స్టూడియోలో షూటింగ్ జరుగుతున్న ఆర్టిస్ట్ అంతా సెట్లో ఉన్నారు. ఒక్క భానుమతి గారు మాత్రం రాలేదు. ఆ రోజు వరలక్ష్మి వ్రతం కనుక పూజ చేసుకొని వస్తాను అని ప్రొడక్షన్ మేనేజర్తో ఆమె చెప్పారు. లెటర్ పంపించారు. ఆ లెటరు యాజమాన్యానికి అందలేదు. భానుమతి నిర్లక్ష్యంగా చేసిందని చక్రపాణి గారికి కోపం వచ్చింది. వెంటనే అసిస్టెంట్ డైరెక్టర్ని పిలిచి సావిత్రి వైపు చూపిస్తూ, మేరీ మేరీ క్యారెక్టర్ని సావిత్రితో ఇస్తున్నాను, సావిత్రికి ఇస్తున్నాను, ఆమెను వెంటనే ఆ మేరీ మేరీ గెటప్లో రెడీ చేయండి అని అన్నారు. అందరూ ఒకసారి షాక్ తిన్నారనమాట. ఆ తర్వాత భానుమతి గారు రావడం, ఆవిడ తీసేసామని చెప్పడంతో చిన్నపుచ్చుకోవడం, వెళ్ళిపోవడం, ఇవన్నీ జరిగినాయి.
అక్కినేని నాగేశ్వరరావు గారు ఇందులో పాత్ర అంటే ఎన్టీ రామారావు గారి పాత్రకి ధీటుగా ఉండే పాత్ర కాదు. కొంచెం తక్కువ సీన్లు ఉన్నాయి ఆయనకి, గొప్పగా లేవు. అయినప్పటికీ కూడా విజయ వారి యొక్క అభిమానంతో, వారంటే ఆయనకు ఉండేటటువంటి గౌరవంతో ఆ పాత్రను ఆయన అంగీకరించారని ఆ రోజుల్లో చెప్పుకునేవారు. అదేవిధంగా నాగేశ్వరరావు గారు ఇందులో గొప్పగా గుర్తు గుర్తింపు లేని పాత్ర అది. ఏదో డిటెక్టివ్గా ఒక పుస్తకం తీసుకుని పెన్ను తీసుకుని ఏదో చేయడం, అతనికి ఆయనకి అసిస్టెంట్గా ఆ రేలంగిని తీసుకోవడం, అంటే అసిస్టెంట్గా రేలంగి కాదు, ఆయనకు అసిస్టెంట్ రేలంగి, అంటే ఎన్టీ రామారావు గారికి అసిస్టెంట్గా రేలంగి, ఈయనకేమో వేరే వేరే ఆర్టిస్టు ఆయనకి అసిస్టెంట్గా ఉన్నాడు. చక్రపాణి గారు ఈ సినిమా గురించి చాలా టైం తీసుకున్నారు. చాలా టైం తీసుకుని చాలా అద్భుతమైనటువంటి సీన్లు స్క్రీన్ ప్లే రాసుకుని పెట్టుకున్నారు. పెట్టుకున్నందుకు అందరూ అన్నారు, భానుమతి అద్భుతంగా నటించింది కదా, ఆమెను తీసి సావిత్రికి క్యారెక్టర్ ఇచ్చారు, సినిమా ఎలా ఉంటుందో ఏమిటో అని ఆయన్ని కొంతమంది డిస్కరేజ్ చేశారు. అయితే ఆయన అవేమీ పట్టించుకోలేదు. సావిత్రి ఎలా చేస్తుందో చూడండి, మీరే చూడండి, ఇప్పుడు నేను చెప్పడం కాదు అని ఆయన వారికి సమాధానం చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ ఇవ్వండి. వీడియో పూర్తిగా చూసినందుకు సంతోషం. నమస్కారం, సెలవు. ఆంధ్రదేశమంతటా అఖండ విజయం సాధించినటువంటి మిస్సమ్మ సినిమాకు శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు సంగీతాన్ని అమర్చారు. ఈ పాటలు అన్నీ కూడా సూపర్ హిట్గా ఉన్నాయి. ఇందులో చాలా అద్భుతమైనటువంటి బాణీలు, చక్కటి రాగాలతో ఈ పాటలు ఆయన మనకి అందించారు. అలాగే పింగళి రాగ పెళ్ళి నాగేంద్ర గారు పింగళి నాగేంద్రరావు గారు రచించిన మాటలు తెలుగు సినిమా చరిత్రలోనే ఒక ట్రెండ్ సృష్టించాయన్నమాట. ఎంతో ప్రజాదరణ పొందిన ఈ పాటలు ఈనాటికి తెలుగు ప్రేక్షకుల్ని అలరిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా మంచి ఇందులో ఒక సంగీతం గురించి చెప్పుకోవాలంటే రెండు పాటలు చాలా బాగున్నాయి. ఎక్కువగా ఇంకా అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కరుణించు మేరీ మాత అనే పాట ఒకటి, రావోయి చందమామ అనే పాట ఒకటి. ఈ రెండు పాటలు కూడా ప్రేక్షకుల హృదయాలను తాకుతున్నాయి.
నిజంగా ఆ పాటలు వచ్చినప్పుడు వెళ్ళేవాళ్ళు కూడా టక్కున ఆగి ఆ పాట వినిన తర్వాత మళ్ళీ వెళ్తారు. ఈ సినిమా తెలుగు, తమిళ భాషల్లో వంద రోజులు ప్రదర్శించబడింది. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. ఇక ఈ వీడియో విషయం గురించి చూస్తే, ఇందులో విషయాల గురించి చూస్తే, మిస్సమ్మ సినిమాకు సావిత్రికి చక్కని అభినేత్రిగా ఆమె పేరు పొందింది. ముందు అసలు భానుమతి గారిని ఈ సినిమాకు అనుకున్నారు. భానుమతి గారు గురించి ఒక చిన్న వివాదం వల్ల ఆవిడ తప్పుకున్న తర్వాత సావిత్రి గారికి ఈ మిస్సమ్మ క్యారెక్టరు, టైటిల్ క్యారెక్టరు ఇచ్చారు. అయితే ఒక బెంగాలీ రచయిత యతీష్ బెనర్జీ రచన ఆధారంగా మిస్సమ్మ చిత్రం నిర్మించబడింది. వినోదం కోసం సినిమాకు వచ్చిన ప్రేక్షకులకు టన్నుల కొద్దీ వినోదాన్ని అందించిన చిత్రం మిస్సమ్మ. ఆనాటి నిరుద్యోగ సమస్య తీసుకొని వినోదభరితంగా ఎల్వి ప్రసాద్ గారు నిర్మించిన ఈ సినిమా ప్రధానంగా నాలుగు జంటల మధ్యనే తిరుగుతుంది. ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, అంటే నాలుగు జంటలు అంటే ఎన్టీ రామారావు గారికి సరసన సావిత్రి గారు, నాగేశ్వరరావు గారి సరసన జమున, ఇలాగా వారు రెండు జంటలు అనమాట, నాలుగు జంటలు. మిస్సమ్మ టైటిల్ పాత్రకు భానుమతి గారిని ఎంపిక చేశారని అనుకున్నాం కదా, అది అలా అయింది. అయితే భానుమతి గారు సినిమాలో ఆవిడ చాలా బాగానే నటించింది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆవిడ తప్పుకోవాల్సి వచ్చింది. ఇందులో సావిత్రి పాత్ర సెకండ్ హీరోయిన్ పాత్ర నాగేశ్వరరావు సరసన అయినా విజయ సంస్థపై ఉండే అభిమానంతో ఆ పాత్ర సావిత్రి గారు ఒప్పుకున్నారు. అయితే కాలం ఒక పెద్ద మలుపు తిప్పడంతో ఆ మలుపు వాహిని స్టూడియోలో షూటింగ్ జరుగుతున్న ఆర్టిస్ట్ అంతా సెట్లో ఉన్నారు. ఒక్క భానుమతి గారు మాత్రం రాలేదు. ఆ రోజు వరలక్ష్మి వ్రతం కనుక పూజ చేసుకొని వస్తాను అని ప్రొడక్షన్ మేనేజర్తో ఆమె చెప్పారు. లెటర్ పంపించారు. ఆ లెటరు యాజమాన్యానికి అందలేదు. భానుమతి నిర్లక్ష్యంగా చేసిందని చక్రపాణి గారికి కోపం వచ్చింది. వెంటనే అసిస్టెంట్ డైరెక్టర్ని పిలిచి సావిత్రి వైపు చూపిస్తూ, మేరీ మేరీ క్యారెక్టర్ని సావిత్రితో ఇస్తున్నాను, సావిత్రికి ఇస్తున్నాను, ఆమెను వెంటనే ఆ మేరీ మేరీ గెటప్లో రెడీ చేయండి అని అన్నారు. అందరూ ఒకసారి షాక్ తిన్నారనమాట. ఆ తర్వాత భానుమతి గారు రావడం, ఆవిడ తీసేసామని చెప్పడంతో చిన్నపుచ్చుకోవడం, వెళ్ళిపోవడం, ఇవన్నీ జరిగినాయి.
అక్కినేని నాగేశ్వరరావు గారు ఇందులో పాత్ర అంటే ఎన్టీ రామారావు గారి పాత్రకి ధీటుగా ఉండే పాత్ర కాదు. కొంచెం తక్కువ సీన్లు ఉన్నాయి ఆయనకి, గొప్పగా లేవు. అయినప్పటికీ కూడా విజయ వారి యొక్క అభిమానంతో, వారంటే ఆయనకు ఉండేటటువంటి గౌరవంతో ఆ పాత్రను ఆయన అంగీకరించారని ఆ రోజుల్లో చెప్పుకునేవారు. అదేవిధంగా నాగేశ్వరరావు గారు ఇందులో గొప్పగా గుర్తు గుర్తింపు లేని పాత్ర అది. ఏదో డిటెక్టివ్గా ఒక పుస్తకం తీసుకుని పెన్ను తీసుకుని ఏదో చేయడం, అతనికి ఆయనకి అసిస్టెంట్గా ఆ రేలంగిని తీసుకోవడం, అంటే అసిస్టెంట్గా రేలంగి కాదు, ఆయనకు అసిస్టెంట్ రేలంగి, అంటే ఎన్టీ రామారావు గారికి అసిస్టెంట్గా రేలంగి, ఈయనకేమో వేరే వేరే ఆర్టిస్టు ఆయనకి అసిస్టెంట్గా ఉన్నాడు. చక్రపాణి గారు ఈ సినిమా గురించి చాలా టైం తీసుకున్నారు. చాలా టైం తీసుకుని చాలా అద్భుతమైనటువంటి సీన్లు స్క్రీన్ ప్లే రాసుకుని పెట్టుకున్నారు. పెట్టుకున్నందుకు అందరూ అన్నారు, భానుమతి అద్భుతంగా నటించింది కదా, ఆమెను తీసి సావిత్రికి క్యారెక్టర్ ఇచ్చారు, సినిమా ఎలా ఉంటుందో ఏమిటో అని ఆయన్ని కొంతమంది డిస్కరేజ్ చేశారు. అయితే ఆయన అవేమీ పట్టించుకోలేదు. సావిత్రి ఎలా చేస్తుందో చూడండి, మీరే చూడండి, ఇప్పుడు నేను చెప్పడం కాదు అని ఆయన వారికి సమాధానం చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ ఇవ్వండి. వీడియో పూర్తిగా చూసినందుకు సంతోషం. నమస్కారం. సెలవు.